గన్నేరువరం యాస్వాడ మార్గంలో బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని గన్నేరువరం గ్రామ ప్రజలు డిమాండ్ చేశారు. మానేరు నదిపై బ్రిడ్జి నిర్మాణం గన్నేరువరం యాస్వాడ మార్గంలో నిర్మించాలని డిమాండ్ చేస్తూ గన్నేరువరం గ్రామస్తులు శుక్రవారం మండల కేంద్రంలో సంతకాల సేకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకర్ల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ యాస్వాడ మీదుగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టినట్లయితే మండల ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుందని, జిల్లా కేంద్రానికి దూర భారం తగ్గుతుందని అన్నారు. చొక్కారావుపల్లి వద్దు గన్నేరువరం ముద్దు అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీల అతీతంగా అన్ని గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మనను మన అవసరాలను గమనించి మరి మన బండి సంజయ్ అన్న గారు డెబ్బై ఏడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఏదైతే మనకు ఆ బ్రిడ్జి సాధ బ్రిడ్జి కోసం కేటాయించినారో దాన్ని కొంతమంది చొక్కరాపల్లె టు అదే అదే ఊరది రాజీపూర్ అని చెప్పేసి మరి బులెటిన్ రిలీజ్ చేసుకుంటున్నారు. అయ్యా మరి ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, నీకు నమస్కారం తెలియజేస్తున్నాం గన్నేరువరం గ్రామం తరఫున. మరి అదైతే చొక్కరాపల్లె టు కాజీపూర్ అయితే మాకు దగ్గర దగ్గర ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్ల దూరం వస్తుంది, ఏది కరీంనగర్. ఇట్లా మన పాత ఎలగందల నుంచి అయితే పదమూడు కిలోమీటర్లు వస్తుంది. ఇట్లా యాసవాడకెళ్ళి అయితే పదకొండు కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి ఈ యాసవాడకెళ్ళి పెట్టినా కూడా పాత ఎలగందల రోడ్ రోడ్లో పెట్టినా కూడా వాళ్ళకి ఏదైతుందో ఇప్పుడు చొక్కరాపల్లె వాళ్ళకు పంతొమ్మిది ఇరవై కిలోమీటర్లు ఆనంగా బ్రిడ్జ్ చేసినా కరీంనగర్ వస్తుంది. ఈనంగా పోతే వాళ్ళకు కూడా ఇంకో ఐదు నాలుగైదు కిలోమీటర్లు తగ్గుతుంది చొక్కరాపల్లి వాళ్ళకు కూడా.
కాబట్టి ముక్కు ఎక్కడ ఉందంటే గిట్ల చూపేట బదులు కరీంనగర్ గిట్ల గిట్ల ఉంటుంది. కాబట్టి ఈ కరీంనగర్కి పోవాలంటే గన్నేవరం గ్రామానికి కానీ, గన్నేవరం గ్రామ మండలం ఉన్నటువంటి ప్రజలకు అందరికి కానీ, బెజ్జంకి కానీ, మన ఇల్లంతకుంట వాళ్ళకు కానీ దగ్గర దగ్గర ముప్పై నలభై వేల మందికి ఓటర్స్కు మరి ఇది మంచి దగ్గర ఉంటుంది, అవైలబుల్గా ఉంటుంది. ఆ చొక్కరాపల్లి నుంచి వేస్తే ఓన్లీ మూడు వందల నుంచి నాలుగు వందల మందికి మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. దయచేసి మరి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మీకు గన్నేవరం గ్రామం తరఫున, మండలం తరఫున మరీ మరీ నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. ఏది నేను చెప్పేది అబద్ధం అయితే మీరు సర్వే చేయండి. ఈ సర్వేలో ఏది దగ్గర అయితే దాని నుంచి వెళ్ళి మా కష్టాలను, మా నష్టాలను మీరు ఆదరించి ఆ బ్రిడ్జిని శాంక్షన్ చేసినందుకు మరీ మరీ నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. నేను చెప్పిన రూట్లో యాసడికెళ్ళి కానీ ఎల్లెందులకెళ్ళి అయితే మనకు హైదరాబాద్ కూడా పది పదిహేను కిలోమీటర్ తగ్గుద్ది, బెజ్జంకి వాళ్ళకి తగ్గుద్ది, టోటల్ ఈ ఏరియాలో ఉన్న మూడు మండలాల ప్రజలకు తగ్గుద్ది. ఈ మూడు మండలాల ప్రజల అభివృద్ధి కావాలన్నా తమరికి ఓన్లీ మూడు నాలుగు వందల మంది ఉన్నటువంటి తుక్కరపల్లెను దయచేసి పక్కన పెట్టి, వాళ్ళ పక్కన పెడితే వాళ్ళకి లాభం, ఇంకా ఇంకా మూడు నాలుగైదు కిలోమీటర్లు వాళ్ళకే తక్కువ వస్తుంది. కాబట్టి మరి ఇది గమనంలో ఉంచుకొని తమరు ఏదైతే యాసోడ కానీ పాత ఎలిగందల నుంచి కానీ ఇది ఇస్తే మరి మరి మీ అందరికి కూడా మేము కృతపడి మీ మీ కృతపడి ఉంటామని చెప్పేసి మరి మీకు నమస్కారం తెలియజేస్తూ మరి ఈ బ్రిడ్జిని యాసోడకెళ్ళి కానీ ఎలిగందలకెళ్ళి కానీ వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరు మాట్లాడతారా?
గన్నేరువరం ప్రజలకు అందరికీ నమస్కారం. బ్రిడ్జి అనేది రెండు వేల పదమూడులో స్టార్ట్ చేయడం జరిగింది. అందరితో అందరితోని అందరు అందరి సహకారంతో మనం ముందుకు తీసుకొచ్చినాం. ఇది ఏంటంటే మనకు సొక్కరావుపల్లి అద్దు యాసవాడ ముద్దు అనే నినాదం తీసుకొచ్చినాం. మనకు నేరుగా గన్నేరువరం బ్రిడ్జి వెళ్ళాలి, లేకపోతే ఎంత పోరాటమైనా సిద్ధంగా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కేంద్ర మినిస్టర్ బండి సంజయ్ గారు వెంటనే ఈ ప్రజల గురించి ఆలోచించి మాకు యాసవాడ నుండి గన్నేరువరం నేరుగా గన్నేరువరం వెళ్తేనే మంచిగా ఉంటుంది. సొక్కరావుపల్లి అనేది అది ఓన్లీ మూడు వందల ఓట్ల కొరకు వేస్తే అది ఏ మాత్రం పనిచేయదు. ఇక్కడ ఒక ఇరవై వేల జనాభా ఉన్నది ఈ పదిహేడు ఊర్లలో. అందుకే ఈ జనాభా దృష్టి పెట్టుకొని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మాకు ఈ విధంగా వచ్చే విధంగానే మళ్ళొకసారి సర్వే చేసి మాకు ఈ విధంగా బ్రిడ్జ్ చేయాలని మీ ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నాం.
ఈరోజు ఈరోజు బ్రిడ్జి జేఏసీ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ గన్నేరువరం మండల అన్ని గ్రామాల ప్రజలు, మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా ముదిరాజు సోదరులందరికీ ఈ సభా వేదిక తరఫున నమస్సుమాంజలి తెలుపుతున్నాం. నిన్న మొన్న దాకా పత్రికలు చూస్తూ ఉంటే సంతోషం అనిపించింది. ఎందుకంటే కేంద్ర మంత్రివర్యులు ఏదైతే సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఉన్నారో, మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఇద్దరు కలిసి ఇచ్చిన మాట తప్పకుండా బ్రిడ్జి చేస్తున్నారనే సంతోషం అనిపించింది. కానీ ఆ సంతోషము త్వరలోనే ఆవిరైపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే మండల కేంద్రంలో ఆరు వేల జనాభాను వదిలి, ఒక ఈ గ్రామం మండల కేంద్రం అయినటువంటి గన్నేరువరం గ్రామంలో ఆరు వేల జనాభాను వదిలి దాదాపు ఆరు వందలు కూడా లేని గ్రామం ద్వారా వేసినట్టయితే అది మండల కేంద్రానికి ఎలాంటి ఉపయోగం లేదు. ప్రజాధనం డెబ్బై ఏడు కోట్లు దుర్వినియోగం చేసడం సమంజసం కాదు. ప్రజల నాడి తెలుసుకొని, ప్రజాధనం ఎట్లాగూ వెచ్చిస్తారు కాబట్టి ప్రజల తరఫున ప్రజల నాడి తెలుసుకొని, ప్రజల మనోభావాలను తెలుసుకొని గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు గౌరవ గౌరవ కేంద్ర మంత్రివర్యులు సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ వేదిక తరఫున. మీరు డెబ్బై ఏడు వేల కోట్లు పెడతా ఉన్నారు, అది ఎవరికి ఉపయోగపడాలి? ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల మంది మత్స్య కార్మికులు ఉన్నారు. వాళ్ళు పొద్దున్న చేస్తే జాలారు చేపల వేటలు చేసుకుంటారు. వాళ్ళు అమ్ముకోవడానికి ధైర్యం తొమ్మిది కిలోమీటర్ల లోపల కరీంనగర్ ఉంటుంది. అదేవిధంగా కూరగాయలు పండించే రైతులు ఉన్నారు. మైలారం కానీ, కాసింపేట కానీ, మాదాపూర్ కానీ, గన్నేరువరం కానీ, పారువేల కానీ కూరగాయలు పండే రైతులు ప్రధానంగా ఆధారపడి ఉన్నారు. వాళ్ళు కూడా తొందరగా పోయి అమ్ముకోవాలంటే ఇలా ముప్పై ఆరు కిలోమీటర్లు పోయే బ్రిడ్జ్ ఏదైతుందో తొమ్మిది కిలోమీటర్ల దూరంలో అవుతున్నది. ఇక్కడ యాస్వాడ నుంచి నేరుగా మండల కేంద్రం గన్నేరువరానికి వేసినట్టయితే ఈ విధి విధానాలన్నీ తెలుసు వాళ్ళకు. తెలిసి ఎందుకు తప్పు చేస్తున్నారని ఆవేదన చెందుతా ఉన్నాం ఈ గన్నేరువరం మండల ప్రజలమందరం. దయచేసి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ వేదిక తరఫున, ప్రజల తరఫున, గన్నేరువరం మండల ప్రజల తరఫున. కేవలం ఒక ఈ బ్రిడ్జి కనుక చొక్కరాపల్లి గ్రామం తరఫున వేసినట్టయితే ఓన్లీ చొక్కరాపల్లి గ్రామానికే ఉపయోగపడుతుంది. అక్కడ ఉన్న నాయకులకు కూడా ఈ వేదిక తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు కూడా మీరు రాబోయే రోజులలో ఓఆర్ఆర్ అని సుడా మాస్టర్ ప్లాన్ అనేది చేసిర్రు, దానిలో మీ చొక్కరాపల్లి కవర్ అవుతుంది, మీకు ఆ బ్రిడ్జి వస్తుంది ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలకు. పక్కనే మూడు కిలోమీటర్ల దూరం పొత్తూరులో ఉన్నది మీకు బ్రిడ్జి. దయచేసి మీరు ఏమనకుండా తెల్లారు లేస్తే మీరు కూడా మండల కేంద్రం అవసరమే, మండలం అవసరమే. మండల కేంద్రం ద్వారా వేయడానికి మీరు కూడా సహకరించినట్టయితే, మండల ఐక్యత ప్రజలు ఉన్నట్టయితే ప్రజాప్రతినిధులకు కూడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా గన్నేరువరం గన్నేరువరం మండలం ద్వారానే నేరుగా యాస్వాడ నుంచి కానీ, ఇప్పుడు గంగుల కమారుగా కడుతున్నటువంటి చింతకుంట బ్రిడ్జి కనెక్టివిటీ కానీ ఏ రకంగా వేసి గన్నేరువరం మండల కేంద్రంగా నేరుగా చేసినట్టయితే గన్నేరువరంలో మళ్ళీ ఉన్నటువంటి ఇప్పుడు గన్నే ఆరు వేల మంది వీళ్ళు, రెండు వేల మంది కాసింపేట, రెండు వేల మంది పారువెల్ల, రెండు వేల మంది మైలారం, మా రెండు వేల మంది మాదాపూర్, ముఖ్యంగా వీళ్ళైతే లాభపడతారు. ఈ గ్రామాలలో ముఖ్యంగా చేపల వృత్తి చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మన కూరగాయలు పండించే రైతులు ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరికీ అచ్చా ఇన్ని కుటుంబాల పిల్లలు కూడా చదువుకోవడానికి పిల్లలు కూడా చదువుకోవడానికి డైలీ అప్ డౌన్ చేసి అక్కడ హాస్టల్లో నుండి వ్యాపారాలు భరించి ఇది చేసే కంటే పిల్లలకు కూడా చదువులు కూడా ఈజీగా అవుతాయి. రోజు రావచ్చు పోవచ్చు, వాళ్ళకు తొమ్మిది పది కిలోమీటర్లే కాబట్టి రోజు రవాణా సౌకర్యం ఈజీగా ఉంటుంది. ఇవన్నీ గుర్తించి మండల కేంద్రానికి చేయాలి తప్ప మేమందరం ఐక్యంగా అయ్యా మిమ్మల్ని సన్మానించదలుచుకుంటే మేము ఇప్పుడు ఆరు వేల మందిని మీరు ఎప్పుడు చెప్తప్పుడు బండి సంజయ్ గారి ఇంటి ముంగటికి వస్తాం, ఎమ్మెల్యే కవ్వంపల్లి గారి క్యాంప్ ఆఫీస్కి వస్తాము. మాకు ఇంత ప్రజల ప్రజా సమస్య కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజలకు కావాల్సిన అవసరం కోసం ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మాత్రం ఖచ్చితంగా ఇది మార్పిడి చేసి మండల కేంద్రానికి నేరుగా చేయాలని చెప్పి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మండల కేంద్రంలో అన్ని గ్రామాల ప్రజలు, ముఖ్యంగా గన్నేరువరం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పార్టీలకు అతీతంగా పాల్గొన్నందుకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లోయర్ మానేరు నిర్మాణంతో గన్నేరువరం భారీగా నష్టపోయింది. గతంలో వ్యవసాయ భూములు కానీ మా కోల్పోయినాం, అలాగే కరీంనగర్కు దూరం అయినాం. నలభై సంవత్సరాల నుంచి మనం కరీంనగర్ పోవాలంటే నలభై కిలోమీటర్లు తిరుక్కుంటా ప్రతి విషయంలో, విద్యా విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ మనం గన్నేరువరం ప్రజలు చాలా నష్టపోయారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు గుర్తించి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, అలాగే మన శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు బ్రిడ్జి నిర్మించటకు వాళ్ళు ఒప్పుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కానీ మా గన్నేరువరం మండల ప్రజలందరి రిక్వెస్ట్ ఏంటంటే గన్నేరువరం నుంచి నేరుగా యాస్వాడకు కానీ చక్కగా లేదంటే ఎలగందులకు కానీ బ్రిడ్జ్ చేసినట్టయితే గన్నేరువరం మండలంలో ఉన్న ప్రజలందరికీ అనుకూలంగా ఉంటుంది. ఏ ఒక్క ఊరుకు కూడా ఇబ్బంది ఉండదు. ఏదో ఒక కడకేస్తే ఏంటంటే మిగతా ఊర్లకు ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని సానుకూల కోణంలో ఆలోచించి ప్రజలందరి అభిప్రాయానికి అనుగుణంగా పాలకులు పాలించాలి. కాబట్టి దయచేసి దీన్ని మా గన్నేరువరం మండల గన్నేరువరం గ్రామ ప్రజల రిక్వెస్ట్గా భావించి వేరే భావించకుండా, అన్యదా భావించకుండా మీరు దీన్ని మంచి మనసుతో అర్థం చేసుకొని మాకు బ్రిడ్జిని గన్నేరువరం టు ఎలగందుల కానీ గన్నేరువరం టు యాస్వాడ కానీ శాంక్షన్ చేయాలని సభాముఖంగా మీకు నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలో అన్ని రాజకీయ పార్టీల పక్షాన, అన్ని కుల సంఘాల పక్షాన చొక్కరావుపల్లెకు బ్రిడ్జి వద్దు, గన్నేరువరంకు బ్రిడ్జి ముద్దు అనే నినాదంతో సమావేశం కావడం జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభైలో ఎల్ఎండి నిర్మాణం తర్వాత గన్నేరువరం కరీంనగర్కు దూరమైంది. అంతకుముందు గన్నేరువరం కేంద్రం కేంద్రం నుండి కరీంనగర్కు నడుచుకుంటూ వెళ్లే వాళ్ళము. తొమ్మిది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉన్న డిస్టెన్స్ ఇలా ఎల్ఎండి నిర్మాణం తర్వాత నలభై కిలోమీటర్లకు పెరిగింది. ఇన్ని సంవత్సరాలు డెబ్బై యాభై సంవత్సరాల నుంచి మనం ఇబ్బందులు పడుతున్నాము. ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ గారికి ఈ గన్నేరువరం మండల గన్నేరువరం మండల కేంద్రంలో మానేరువాగు మీద బ్రిడ్జి ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. కాకపోతే గౌరవ ఎమ్మెల్యే గారిని, గౌరవ ఎంపీ గారిని ఇక్కడ అధికారులు తప్పుదోవ పట్టించారు. గన్నేరువరం మండలం నుండి ఎలగందులకు బ్రిడ్జి వేస్తే దగ్గరే విషయాన్ని చెప్పకుండా ఈ బ్రిడ్జిని చొక్రాపల్లి నుండి కాచిపూర్ వేస్తే దగ్గరైతే అనే విషయాన్ని అధికారులు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి తప్పుదోవ పట్టించారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు దీన్ని మళ్ళీ తిరిగి సర్వే చేయించాలి, కొత్త ప్రతిపాదనలు పంపించాలి. ఈ గన్నేరు మండల ప్రజల అభిష్టం మేరకు మాత్రమే బ్రిడ్జి నిర్మించాలి. ఏ ఒక్క గ్రామాని కోసం కానీ, ఏ ఒక్క నాయకుడి కోసం కానీ ఈ బ్రిడ్జి నిర్మాణం చేయరాదని గన్నేరు మండల ప్రజల అందరం ఐక్యంగా ఈరోజు పోరాటం చేస్తున్నాం.
అన్న, ముఖ్యంగా నేను బండి సంజయ్ అన్నకు ఒకటే చిన్న విషయం చెప్పి ముగిస్తా.
Silence, silence, please.
అన్న బండి సంజయ్ అన్న, మీరు ఇక్కడ గన్నేరువరం గ్రామంలో ఓట్ల కోసం వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు ఒకే ఒక వ్యక్తి మీకు బ్రిడ్జి కోసం అని లీడర్ ఇచ్చినప్పుడు మీ బ్రిడ్జి మీకు మంజూరు చేస్తానని హామీ ఇచ్చినప్పుడు మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి గెలిపించారన్న మా గన్నేరువరం ప్రజలు, మండల ప్రజలు.
అదే ఈ రోజు మీ మీరు చొక్రాపల్లి అయితే బ్రిడ్జి ఇచ్చిర్రో అప్పుడు మొత్తం డిసప్పాయింట్ అయ్యారు అన్న. ఇప్పుడు మీరు యాస్వాడ నుంచి ఇట్లా బ్రిడ్జి మంజూరు చేస్తే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని మీరు క- ఎన్ని ఎన్నేళ్ళైనా గెలిపించడానికి గన్నేరువరం సిద్ధంగా ఉంటారని మేము తెలియజేస్తున్నాం ఈ జేఏసీ తరఫున. Thank you అన్న.